కలగలేనప్పుడు అది చూసి వారందరూ కూడా అభిప్రాయము మాని ఇతడొక దేవత అని చెప్పసాగిరి. ఆ పాము, ఆ సర్పము ఆ నిప్పుల్లో పడి కాలిపోయినప్పుడు వీరనుకుంటూ ఉన్నారు, చనిపోతాడు వీడు, పౌలు చనిపోతాడు అని అనుకున్నప్పుడు ఆ విషయము పౌలుని ఏమీ కూడా హాని చేయలేదు. పౌలు చనిపోలేదు. వారందరూ కూడా పౌలును చూసి ఇతను ఒక దేవత అని అనుకుంటున్నారు. దేవత కాదండి, పౌలును రక్షించిన దేవుడు ప్రభువైన యేసుక్రీస్తు. పౌలును కాపాడిన దేవుడు యేసుక్రీస్తు ప్రభువారు. యేసుక్రీస్తును నమ్ముకున్న వారు ఎన్నడూ కూడా సిగ్గుపడరు. యేసుక్రీస్తును నమ్ముకున్న వారు ఎన్నడూ కూడా పాపములో దిగజారిపోరు. యేసుక్రీస్తును నమ్ముకున్నవాడు వాడి ఇరుకుల్లో గాని ఇబ్బందుల్లో గాని పడిపోరు. ఎందుకనంటే యేసుక్రీస్తును నువ్వు నమ్ముకుంటే, యేసుక్రీస్తు నా సొంత రక్షకుడని నువ్వు అంగీకరిస్తే దేవుడు నిన్ను సదాకాలము అయినా నిన్ను కాపాడుతాడు. ఎప్పుడూ కూడా యేసుక్రీస్తు నీతోనే ఉంటాడు, నీతోనే నడుస్తాడు. యేసుక్రీస్తును నీతో నడిపించుకోవటం కాదు, కానీ యేసుక్రీస్తును నీలో పెట్టుకుంటే, నీలో పెట్టుకుంటే నిత్యము కూడా నువ్వు ఆశీర్వాదమే ఆశీర్వాదం. పౌలుని సర్పము కాటు వేసినప్పుడు పౌలు చనిపోతాడు అని అనుకున్నారు, కానీ పౌలు చనిపోలేదు. ఆ విషయము పౌలుకి హాని చేయలేదు. ఎందుకంటే పౌలు దేవుని పక్షంగా ఉన్నాడు. నువ్వు కూడా దేవుని పక్షంగా ఉంటే నువ్వు కూడా రక్షింపబడతావని చెప్పుకుంటూ నా మాటలు ముగుస్తూ ఉన్నాను. కొద్ది మాటలు దేవుడు ఉంచిన గాక.